ఇండిగో సంక్షోభం సమయంలో తమకు అండగా నిలిచిన సిబ్బందికి ఆ విమానయాన సంస్థ సీఈఓ పీటర్ ఎల్బర్స్ ధన్యవాదాలు తెలిపారు. ఇండిగో ఉద్యోగులను ఉద్దేశిస్తూ ఆయన ఓ వీడియో విడుదల చేశారు. ప్రస్తుతం సంస్థ 3 ప్రధానాంశాలైన స్థితిస్థాపకత, మూల కారణాల విశ్లేషణ, పునర్నిర్మాణంపై దృష్టి పెట్టినట్లు తెలిపారు. డిసెంబర్ 9 నాటికి ఇండిగో కార్యకలాపాలను స్థిరీకరించామని, ప్రస్తుతం ప్రతిరోజు 2200 విమానాలను నడుపుతూ నెట్వర్క్ను పాత స్థితికి చేర్చామని ఎల్బర్స్ తెలిపారు. విమానాల రద్దుకు గల కారణాలను శాస్త్రీయంగా విశ్లేషించేందుకు ఇండిగో బోర్డు ఒక బయటి విమానయాన నిపుణుడిని నియమించినట్లు పేర్కొన్నారు. పైలట్ల డ్యూటీ సమయాలకు సంబంధించిన కొత్త నిబంధనలను అమలు చేయడంలో ప్రణాళికా లోపం, సిబ్బంది కొరత కారణంగా డిసెంబర్ 1 నుండి 9 వరకు ఇండిగో వేలాది విమానాలను రద్దు చేసింది. దీనివల్ల ప్రయాణికులు విమానాశ్రయాల్లో తీవ్ర ఇబ్బందులు పడటమే కాకుండా కనీస సమాచారం కూడా అందక నానా అవస్థలు పడ్డారు.